Hi friends, good morning. ఈరోజు సండే.
సండే లాగా ఏం లేదులే మా ఇంట్లో.
రాత్రి ఇదిగో ఇవైతే ఆర్డర్ పెట్టాము బ్లింకిట్లో. ఇగో ఇదైతే ఫ్రీగా ఇచ్చారు. ఏం లేదులే, లెమన్ టీ ఇది, అదే గ్రీన్ టీ ఇది. అదైతే ట్రై చేస్తుంది ఎట్లుంటుంది ఏందని.
First time.
ఆడు ఫ్రీగా ఇచ్చాడంటే పని లేకనే, అదంతా తక్కువ ఇరవై రూపాయలది. అవన్నీ ఏడు వందలు దాంతో ఆర్డర్ పెడితే ఇరవై రూపాయలు ఫ్రీగా ఇచ్చాడు. అది అది కూడా దాని వ్యాలిడిటీనే సంవత్సరం ఉన్నిద్ది. ఇంకో ఇరవై రోజుల్లో నెల రోజుల్లో ఎక్స్పైరీ డేట్ అయిపోతుంది అనగా ఆడు ఫ్రీగా ఇచ్చాడు అవి. మరి అది కూడా ఏందో పాలల్లో కాకుండా నీళ్ళల్లో కలుపుకొని తాగాలంట.
అంతే. ఇప్పుడు
నీళ్ళల్లో
ఇదిగో ఇక్కడ ఉంది చూడండి.
ముందు దాన్ని ఎత్తుకో, మళ్ళీ మొదలు పెట్టిద్దాం. ఏడిపోయి ఏడిపోయి మొదలు పెట్టకుండా ఎత్తుకో. ఇప్పుడైతే ఒక ఇంజనీరింగ్ ప్లాన్ వేసాం మేము.
అంతే. ఇంజనీరింగ్ ప్లాన్ అంట.
జున్ను పాలు చేయడానికి ఆవిరిలో పది నిమిషాలు ఉడకబెట్టాలంట. అందుకని దాని లోపల గిన్నె పెట్టి బోర్ల, మళ్ళీ దాని మీద ఆ చిన్న గిన్నె పెట్టి అట్లా. ఏంది ఆ నీళ్ళే పెడుతున్నావా?
ఇప్పుడు దీనిలో పాలు పోయాలి, అర లీటరు. బెల్లం
ఓ షిట్. ఇప్పుడు మరి కాఫీకి నాకు
పాలు లేవు,
ఒక టీ గ్లాసు దాని నుంచి పోసేయి.
అర లీటర్ అక్కడ రాసే ఉందిగా,
అంతే అర లీటర్ అని రాస్తారంట వాళ్ళు, సుమారుగానే రాశారు లేవా.
సుమారుగా ఏమి రాయలే.
ఒక యాభై గ్రాములు తగ్గితే ఏమైంది?
ఇవాళ అసలు ఏమి వేయమని చెప్పలేదు, యాలక్కాయలు కానీ మిరియాలు కానీ ఏమి.
అయ్యి మనం వేయచ్చు. జున్ను అంటే మరి అవన్నీ ఉండాలి,
మరి
లేదా అందులో ఉంటుందేమో కలిపి. మరి
అందుకే ఒక యాలక్కాయ రెండు మిరియాలే వేస్తున్నా, ఎక్కువ వేయకుండా. ఇదిగో
జున్ను పాల పౌడరు ఇచ్చి కూడా అందులో కలిపే ఇస్తాడు అన్నీ. ఇక
అందుకే లైట్గా వేస్తున్నా, ఎక్కువ వేయకుండా, జస్ట్ ఫ్లేవర్ కోసం. ఇదిగో అంతే.
ఓకే.
ఆడ వేసినా వేయకపోయినా మనకు ఆ ఫ్లేవర్ ఉండిద్ది అంతే, ఏదో మన సాటిస్ఫై కోసం. బెల్లం కూడా మంచిగా పొడి చేసింది. బెల్లం ఎంత వేయాలి ఉంది?
బెల్లం ఎంత వేయాలని ఏం లేదు, పాలు ఎన్ని పోయాలని ఉంది అంతే.
ఎక్కువైనా లైట్గానా?
చాలే.
పెట్టేసి వెళ్ళి బట్టలు ఉతికేసుకుంటా. సరిపోయింది బెల్లం స్వీట్. కానీ బెల్లము రాత్రి పొడి చేశాను, అది భలే ఉంటుంది కదా టేస్ట్.
అవును.
పొడి
ఇప్పుడు బెల్లం కుందులు అంటే కొద్దిగా నమ్మచ్చు కానీ ఏదన్నా బెల్లం పొడి అంటే వాళ్ళు ఏదో ఒకటి కలుపుతారు.
కలపరే
పొడిగా వచ్చిద్ది.
వచ్చింది, మనం చేసుకున్నా కూడా పొడిగా. ఇదేది ప్యాకెట్ ఏది? Dish of packet queen.
ఇగో ఇదైతే డెబ్బై రూపాయలు. ఏది పోయి కొమ్మరి ఇటునడా బాగా కలపాలంట, ఉండలు లేకుండా అర్జెంట్ కలుపు. కత్తియా ఏంట్రా అటు ఇటు తిరిగేదానికి వీలు లేకుండా దారిలో దారిలో పెట్టావు వ్యాపారం.
దాన్ని కొంచెం నువ్వు ఆడుకోండి ఆడుకోండి, దాన్ని కూడా చూపించు
అబ్బో చంద్ర
చూపించు డబ్బి దాన్ని కూడా. కొంచెం ఉప్పు కూడా
ఉప్పా
ఒకరు వేస్తే మంచి బాగుంటుంది.
చెత్ వద్దు. పాలకి అసలు చేసేది జున్ను స్వీట్కి ఉప్పు ఎత్తే ఎట్లా?
స్వీట్లో కొంచెం ఉప్పు వేస్తారు, నీకు తెలుసా విషయం? అప్పుడు మరీ ఏది బ్యాలెన్స్ అవుతాయి, అన్నీ ఎన్హాన్స్ అవ్వకుండా.
చూడు ఎంత చక్కగా తయారైంది.
ఉమ్. మరి పొడి కదా అంతా అది.
నేను ఏమైనా బెల్లం ఎక్కువ వేసేసానేమో అని డౌట్.
ఏం ఎక్కువైనా పర్లేదు, బెల్లం వేగ పంచదార అయితే ఎక్కువ తినకూడదు. కానీ
అమ్మా
అంటే డైరెక్ట్ పది నిమిషాలు ఆవిరి మీద ఉడకబెట్టి ఇంకేం లేదా దాని మీద.
అమ్మ అమ్మ మంచిగా రా అమ్మ, మంచిగా రా అమ్మ. అయినా మనం ఒకసారి చేసుకున్నాం డబ్బే, నీకు గుర్తుందో లేదో.
ఉమ్, యా
అంతే, పక్కకు దెంకెళ్ళిద్దంట.
పక్కకు దింకిలిద్దంట. ఇదిగో ఆగాగు, ఏదో అట్లా కొద్దిగా పెద్ద గిన్నె పెట్టి మరి నువ్వు అట్ట చేయి తీయగల మళ్ళీ పోద్దులే అది. వదిలే చాలే,
ఉడికేటప్పుడు దాన్ని కదిలిద్దంటావా?
ఉడికేటప్పుడు ఏం కదలలే.
మళ్ళీ వచ్చేస్తాను ఇలాగా. యా
Very good.
ఆగు, మర్చిపోయా అసలు. ఏంది గ్రీన్ టీ తాగాలైతే పొద్దున్నే.
ఎదురు చూపి పిఎల్ ఉంటాయి తాగు.
చూద్దాం.
అది
ఉన్నాయి స్టైలు స్టైలు.
ఇంకొన్నా ఇంకొన్నా ఏమి ఉండదు. సరే Style okay. ఐదు ప్యా ఇంకా నాలుగు ప్యాకెట్లు ఉన్నాయి తాగు రోజు అట్నే
ఏంది ఇంత ఘోరంగా ఉంది?
పారబోయే
ఒకసారి నువ్వు టేస్ట్
టేస్ట్ దాని జోలికి కూడా వెళ్ళను నేను.
కాదు, నేను చేస్తే ఓవర్ యాక్షన్ చెప్తారు.
ఛీ ఛీ
ఇట్లా తెచ్చుకోండి జుట్టు పౌడర్, అదే కేక్ లెక్క చేసుకుని అదే పోసుకుంటే cake.
Super.
One two three.
గిన్నె తీసి ఇక్కడ కింద పెట్టి చూద్దాం.
ఇప్పుడు నాకు కాలిపోయింది. ఇట్లా ఇక్కడ చూపించి వచ్చి ఫస్ట్
క్యారీ అంట ఎసే కింద పెట్టవా అది? తీ. చూపులకి బాగానే ఉంది. కదిలి కొద్దిగా గట్టిగానే అయిందా? ఆరాలనుకుంటా అది.
ఓకే,
ఇంకా అవ్వాలా చూడు,
లేదు లేదు అట్లా ఆరబెట్టు అంతే. జున్నట్టుగా ఇంకెట్లా
ఆరాలా ఇంకా అవసరం లేదా? ఇంతేనా?
అట్లే అట్లా వదిలే చెప్తా.
ఇక్కడ ఇంకొంచెం పచ్చిగా ఉన్నట్టు అనిపిస్తుంది.
అరే అట్లా వదిలే నువ్వు. వాళ్ళు ఇచ్చిన టైం పది నిమిషాలు అసలు. మనం ఇంకా పదహారు నిమిషాలు ఉడకబెట్టినాం, పావు గంట పైన.
కాకపోతే మనం ఆవిరి తగ్గే గిన్నె కాదు కదా మనది, అందుకంటున్నా.
ఏం కాదు అట్లా ఒక ప ఓ పది నిమిషాలు ఆరని.
నీళ్ళల్లో పెడదామా?
అరే ఆరని అంత అర్జెంటుగా తినాలని ఇది అన్నట్టు వదిలే. పాలు లేవా వినట్టు ఉన్నీలే పాలటి
లేవు. కత్తెక్కడికు హ్యాపీ హ్యాపీ బర్త్డే రోహిణికి కదా. ఇదిగోండి జున్ను అయితే రెడీ. దీన్ని ఇప్పుడు బార్లు వేద్దాం. చాట్ ఎందుకు నీకు?
కావాలి మమ్మీ నాకు చెత్త చేట.
వా, ఈ ఈ ఎట్లుందంటే కస్టర్డ్ కేక్ ఉంటుంది చూడు.
అడుంచు, అసలే ఫోకస్ అవ్వట్లేదు.
గిన్నె లాక్కుందండి లోపల.
వా సూపర్. కట్ చేయి కట్ చేయి కట్ చేయి.
ఇదిగోండి ఇది ఎట్లుందో చూసారా, కస్టర్డ్ది అది ఉంటుంది చూసారా.
సూపర్. ఏదో ఉంటుందిలే కానీ ఇప్పుడైతే కేక్ కటింగ్ చేయబోతున్నాం అనమాట.
ఆ కేక్ అల్లే ఉంది. చాకు కూడా స్పెషల్ కేక్ చాకు.
యా కత్తే రెడీయా?
యా దాని చేత పట్టుకో.
అదే కత్యా ఏ నేను పట్టుకుంటాడు అది ముందే తీసుకుంటుంది.
నువ్వేంది గోంగూర కట్ట. Happy birthday to you, happy birthday to you.
happy చాలా ఒకటే ముందు నీకు పెట్టేది ఒక ముక్క.
చాలే. Happy birthday to you Katya.
కాకపోతే మనం చేతితో పెడితే నలిగిపోద్ది సిదురు సిదురుగా. ఒక స్పూన్ తోటి అయితే ఫస్ట్
చిన్నది తీసుకో, నేను అంత తిన్నావు.
ఎంత ఉందిలే పట్టువాయి.
నువ్వు తినవే ఫస్ట్, నాది కాదు.
సరే
కాలిద్దేమో
దుమ్ము లేపేసినావు.
అంతే. యా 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 అంటావంట.
మన ఒరిజినల్ బర్రె పాలతో చేస్తే ఎట్లా ఉంటుందో యాజ్ it is అదే దింపేశారంటే నెక్స్ట్ లెవెల్ ఉంది అసలు.
కొడుకు ఇదిగో, కొడుకు పెట్టు నువ్వు.
నెక్స్ట్ లెవెల్ ఉంది అసలు టేస్ట్ అయితే.
నాకు ఏముందిరా అసలు, ఏందిరా అది జున్నా ఇంకేమన్నానా? అట్ట చెదురు చెదురు చేయకో, చిన్న చిన్న ముక్కలు తీయవే.
ఏ నువ్వు ఎంతకాలం ముక్కలు కట్ చేసుకురాదు.
అంతే మొత్తం లపుక్కు లపుక్కు లాగేస్తామంట. తిను, తింటమే కావాలే. కొడుకు నేను ఎట్లా ఆగు, హ్యాపీ బర్త్డే కొడుక్కి.
ఈజీగా నాలుగు పెద్ద పీసులు తీసుకున్నా నలుగురు తినచ్చు ఈజీగా.
ఇదిగో నీకు happy birthday, happy birthday, happy birthday. నాకెవడు చెబుతుల్లా
Happy birthday, happy birthday.
అంతేనంట. జున్ను చేసుకొని
ఏంది ఇలా ఏం చేస్తున్నారా నా ముందర వీళ్ళు? ఇదేమో కేక్ కన్నింగ్ అంటున్నారు మీరు.
దాని దాని ఫీలింగ్ ఎలా ఉందంటే, నా ముందు పెట్టండి రా ప్లేటు, నలుపుతాను, పిసిగేయాలని ఉంది గట్టిగా. దానికంట పెట్టు ఒక్కరువా. అంతే, చిన్న ముక్క పెడతావంట.
Okay ready.
చెప్పు మామూలుగా వీడియో స్టార్ట్ చేసి.
అంతే, వీడియో స్టార్ట్ చేసి చెప్పాలంట.
ఓ ఆల్రెడీ స్టార్ట్ చేసావా? ఇదిగోండి ఇప్పుడే అన్నానికైతే ఇంటికి వచ్చాడు. ఈరోజు అసలు సండే మామూలుగా అయితే అసలు వెళ్ళాడు అనమాట, కానీ ఏదో కొంచెం అర్జెంటుగా ఉందని వెళ్ళాడు. ఇంకా అన్న ఇప్పుడు మళ్ళీ అన్నం తిని మళ్ళీ వెళ్ళాలా?
యా,
ఎప్పుడు దాకా పట్టిద్ది?
అర్ధరాత్రి
ఫస్ట్ చూపించు కర్రీ. అసలు ఈరోజు డిఫరెంట్గా వండాను. లెగ్ పీస్ నీకా నాకా?
రెండు తెచ్చిన నీకా నాకా ఏంది?
ఒకటి ఆల్రెడీ లేదు, నలిపేసా.
తీసుకో తీసుకో, ఏ ముక్క అయితే
వద్దు వేసుకో, ఒకటి నీకు ఒకటి నాకు. జస్ట్ ఊరికే.
మరి మ్యారినేషన్ చేసి పెట్టింది కూరకు కూడా వండొచ్చు అట్లా.
ఏమైంది? ఇదిగో ఇంక చూడు అసలు ఎంత గ్రేవీ గ్రేవీగా వచ్చింది.
యా,
అలానే మళ్ళీ పుచ్చగింజలు అవన్నీ పేస్ట్ కూడా వేసాను.
పుచ్చగింజల పేస్ట్ అంట.
ఇదిగో లెమన్ తిన్నానా?
అయ్యి అదిరిపోయిందిరా భయ్ అసలు. Okay enjoy.
ఇంకోండి ఇప్పుడైతే జున్ను ఫ్రిడ్జ్లో పెట్టాను. లే ఇప్పుడు పొద్దున వేడిగా తిని వెళ్ళాడు కదా, అసలు ఇప్పుడు చూడండి అచ్చం కేకే. ఇదిగో తల్లి, ఇదిగో ఆమె పట్టించుకో. ఆమె లెగువున పైకి.
అదిరిపోలా భూమి మీద కా కాతే ఎట్లనో సింగిల్. అరే అట్నే ఈ సాంగ్ కన్నుల భాషల సాంగు. అరే మళ్ళీ పాట బాగుందా లేదా? ఓహో ఇందాడి నుంచి అబ్బా ఒరే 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 సాంగ్ బాగుందా లేదా? అరే పాట బాగుందా లేదా? బాగుందా? ఓ అబ్బా బాగుందా? మస్తుగుందా? అదిరిపోయిందా? శబ్బాష్.
అయ్యి కాదు మాట్లాడు. కార్తీ కొడుకు డాన్స్ అయ్యి కార్తీమ్మా. నడు తిప్పు, నడు తిప్పు, అట్లా కాదు, నడు తిప్పు, నడు తిప్పు, ఇట్లా ఊపు, ఇదిగో ఇట్లాగా నుంచో స్టాండ్, ఇదిగో ఇట్లాగా ఇట్లా చూపిస్తారా, ఇట్లా ఇట్లా తిప్పు, నడుం తిప్పమ్మా, తిప్పురా, అట్లా తిప్పు. అబ్బో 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 అయ్యో చెయ్యి వేసుకో, మళ్ళీ తిప్పు కన్నమ్మ, మళ్ళీ తిప్పు.
కత్తే మళ్ళీ మళ్ళీ తిప్పమ్మా, నడుం నడుం తిప్పమ్మా.
అబ్బో కొంచెం దూరం అక్కడికి వెళ్ళి తిప్పు, ఆ ఏడు తిప్పు, ఆ ఏడు తిప్పు, తిప్పు, పడిపోతావు వెనక్కి.
అబ్బో అతిపో.
తిప్పు, నడుం తిప్పు,
ఎవడ్రా నన్ను డెప్ మీద బీకాడు?
నడుం తిప్పు కన్నమ్మ, నడుం తిప్పు, నడుం తిప్పు, తిప్పు, డాన్స్ అయ్యి నడుం తిప్పు.